యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు. ఈ భాగమంతట్లో అపోస్తలుడైన పౌలు వ్యక్తిగతంగా తిమోతి తన జీవితాన్ని ఎలా కాపాడుకోవాలి, ఏ విషయంలో ప్రాముఖ్యంగా తన జీవితాన్ని కాపాడుకోవాలో ఆయన దేవుని సేవకుడిగా లేక తిమోతికి ఆయన ఒక మంచి విశ్వాసిగా ఆయన విషయాలు నేర్పిస్తా ఉంటున్నాడు. మూడో వచనంలో ఆయన అంటున్నాడు, ఎవరైనా తప్పు బోధలు ప్రబోధిస్తా ఉంటే, ఎవరన్నా అపోస్తులు అంటే మేము ప్రకటించిన బోధని విరోధిస్తా ఉంటే, వీటిలన్నిటికీ మూలం తర్వాత చెప్తా ఉంటున్నాడు. ఏంటి అపోస్తుల బోధను విరోధించడము అని అంటే, అపోస్తులు యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించేవాళ్ళు. యేసుని ప్రకటించే వాళ్ళంటే మన పాప ప్రాయశ్చిత్తానికి సరిపోయిన యేసు, మనకు అన్ని రకాలుగా సరిపోయిన యేసు. ఆ యేసుని వాళ్ళు ప్రకటిస్తా ఉంటున్నప్పుడు విశ్వాసంను బట్టి ఒక వ్యక్తి రక్షించబడతాడు, కృపని బట్టి ఒక వ్యక్తి రక్షించబడతాడు, దేవుని మహిమ కొరకు ఒక వ్యక్తి రక్షించబడతాడు. ఈ విషయాల్ని వాళ్ళు ప్రబోధిస్తా ఉంటే ఈ గుంపు వాళ్ళు వీళ్ళు ఈ విషయాన్ని నిరాకరిస్తూ ఉంటారు. అంటే వీళ్ళు స్వనీతితో కూడిన నీతిని, వీళ్ళు వాళ్ళ క్రియలపై ఆధారపడే నీతిని, వాళ్ళ మెరుగైన వాళ్ళ వాళ్ళ స్వక్రియలపై ఆధారపడి నీతి మీద వీళ్ళు ఆనుకుంటా ఉంటున్నారు. కాబట్టి ఇట్టి వారి పునాదుల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎవరన్నా గనక మా బోధల్ని, అపోస్తుల బోధని తృణీకరించి, ఎవరన్నా గనక వాళ్ళ జీవితాల్లో అబద్ధ బోధని ప్రకటించే వారిగా ఉంటే అట్టి వారికి వాళ్ళు దైవ భక్తి అసలు వద్దనుకునే వాళ్ళు. వాళ్ళకి దైవభక్తి అంటే ఏంటో అర్థం కాదు, వాళ్ళు ఆత్మీయంగా పూర్తిగా ఏమీ అర్థం కాని వ్యక్తులు అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఏమంటున్నాడు అని అంటే, ఏం అర్థం కాని వ్యక్తులు అంటే మానసికంగా ఏదో రోగం ఉందనో, మానసికంగా పనిచేయని వారో అని అనట్లేదు, కానీ వీళ్ళు ఆత్మీయంగా గుడ్డి వాళ్ళు అని చెప్తా ఉంటున్నారు. భౌతికంగా వాళ్ళు తెలివైన వాళ్ళు కావచ్చు, భౌతికంగా వాళ్ళు శ్రేష్ఠులు కావచ్చేమో, కానీ ఆత్మీయంగా వాళ్ళు గుడ్డి వాళ్ళు. ఇది సాధ్యమే. ఒక వ్యక్తి లోప లోకపరమైన జ్ఞానంలో, ఒక వ్యక్తి మహా ఆ లోకపరమైన పాండిత్యంలో, చదువు విషయంలో చాలా తెలివిమంతుడు అయి ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా తాను ఏమన్నా గ్రహించాలి అని అంటే ఆత్మీయ విషయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో ఉంటారో ఆ వ్యక్తి మాత్రమే గ్రహిస్తాడు. అందుకనే కీర్తనకారుడు కీర్తన పద్నాలుగు ఒకటిలో అంటాడు, బుద్ధిహీనుడు తన హృదయంలో దేవుడు లేడు అని అంటాడు. అంటే బుద్ధిహీనుడు అంటే చదువులో బుద్ధిహీనుడా, మానసికంగా బుద్ధిహీనుడా, తత్వజ్ఞానంలో బుద్ధిహీనుడా అంటే కాకపోవచ్చు, కానీ ఆయన నీతి విషయంలో మోరల్ ఫూల్, నీతి విషయంలో బుద్ధిహీనుడు. కనుక మన జీవితాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వ్యక్తుల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు ఆ అబద్ధ బోధలు చెప్తా ఉంటారు. వీళ్ళు అపోస్తుల బోధని తృణీకరిస్తూ ఉంటారు. వీళ్ళు దైవ భక్తిని వాళ్ళ జీవితంలో తృణీకరించే వారిగా ఉంటారు. దైవ భక్తి, గాడ్లీనెస్ అంటే ప్రతి విషయంలో దేవుణ్ణి జోక్యం చేయడం, ప్రతి విషయంలో దేవునికి ఇవ్వవలసిన స్థానము ఇవ్వడం. వీళ్ళు దేవునికి ఇవ్వవలసిన స్థానము ఇవ్వరు. ఎందుకు అని ఇంకా కింద చెప్తా ఉంటున్నాడు. ఇలాంటి వాళ్ళ పరిస్థితి గురించి చెప్తూ ఆయన అంటాడు, వీళ్ళకి ఎప్పుడు కలహమాడబుద్ధేస్తుంది, ఎప్పుడు మాటలతో గొడవలాడుతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళు కలవరాల్ని సృష్టిస్తూ ఉంటారు. వీళ్ళు సత్యాన్ని విసర్జిస్తున్న వాళ్ళు. చివరి పునాది చెప్తున్నాడు. వీటిలన్నిటికీ కారణం ఏంటి అని అంటే వీళ్ళు దైవభక్తి లాభ సాధనం అనుకుంటున్నారు. లాభ సాధనము అని అంటే వ్యాపారపరమైన లాభ సాధనము, డబ్బు పరమైన లాభ సాధనము అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ డబ్బు పరమైన లాభ సాధనం గురించి ఆయన మాట్లాడుతూ, డబ్బు మీద విపరీతమైన ప్రేమ ఉంది కాబట్టి ప్రార్థన చేస్తే డబ్బు వస్తుంది, భక్తిగా బతికితే డబ్బు వస్తుంది, సేవ చేస్తే డబ్బు వస్తుంది, ఆ పరిశుద్ధంగా బ్రతికితే డబ్బు వస్తుంది. అన్నిటికీ కేవలం భౌతికమైన లబ్ధి, భౌతికమైన లాభం కొరకే వీళ్ళు ప్రయాసపడతా ఉంటారు. ఇలాంటి వాళ్ళ జీవితాల్లో ఇంత భయంకరంగా వాళ్ళు ఎవరైతే భక్తిని బట్టి మేలు పొందుతాం, భక్తిని బట్టి అద్భుతం, భక్తిని బట్టి దేవుడికి దేవుడికి స్థానం లేదు వీళ్ళ జీవితాల్లో. దేవుడు ఇచ్చేదాన్ని దేవుడి కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటున్న భ్రష్టుల గురించి ఆయన మాట్లాడుతూ చెప్తా ఉంటున్నాడు. లబ్ధి కొరకు వచ్చేవారు ఏ రోజన్నా స్వస్థ బోధ నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఏ రోజుకైనా దైవ భక్తి హీనతలోనికి వెళ్ళిపోతారు. ఏ రోజుకైనా వీళ్ళు కలహాలు పడతారు. ఏ రోజుకైనా వీళ్ళు అపోస్తుల బోధని తృణీకరించేవారుగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ప్రాముఖ్యం, వీళ్ళ ప్రయారిటీ, వీళ్ళ ప్రాధాన్యత ఏ మాత్రం దేవుడు కాదు, దేవుడు ఇచ్చేది ప్రాధాన్యత కాబట్టి వీళ్ళంత ఘోరంగా చెడిపోయేవారిగా ఉంటారు. అయితే దానికి వ్యత్యాసంగా, దానికి భిన్నంగా ఆయన ఆరో వచనంలో చెప్తా ఉంటున్నాడు, భక్తి, దైవ భక్తి, సంతృప్తి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనము. అంటే ఎందుకు దైవభక్తి అంటే దేవుడు కావాలని దైవభక్తి అంతే. నా సమస్య తీరుతుందనో, నాకు డబ్బులు ఎక్కువ వస్తాయనో ఇది దైవభక్తి కారణం కాదు. దైవభక్తికి గల కారణం ఏంటి అని అంటే నాకు దేవుడు దొరుకుతాడు, ఇది దైవభక్తికి ఎప్పుడైతే కారణం ఉంటుందో అది గొప్ప లాభ సాధనము అని చెప్తా ఉంటున్నాడు. కనుక మన భక్తికి కారణము దేవుడా లేక దేవుడిచ్చే ఆశీర్వాదాలా? మన భక్తికి కారణము మన అనుకూలత లేకపోతే దేవుని మహిమ? ఈ దాని గురించి ఆయన మాట్లాడుతూ చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ గనక మనము దేవుణ్ణి దేవుడిగా స్వీకరించగలిగితే మనం ఖాళీగా వచ్చాం, ఖాళీగా వెళ్ళిపోతాం. ఏమి తీసుకొని రాలే, ఎవరిని తీసుకొని రాలే, ఏమి సంపాదించి తీసుకొని రాలేదు, ఖాళీగా వచ్చాం, ఖాళీగా వెళ్ళిపోతాం అనే అవగాహనతో బ్రతుకుతూ భోజనము ఆ తర్వాత కప్పు ఉంటే చాలు అని అంటున్నాడు. ఇవి మానవుని యొక్క కనీస అక్కర్లు, ఇవి ఉంటే చాలు అని చెప్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే మనము భోజనము, కప్పు, ఈ ఈ సామాన్యమైన అక్కర్లు మనము ప్రభు దగ్గర నుంచి పొందగలిగితే ఇంతే చాలు. అంటే ఈ భౌతికమైన జీవితం ఎంతో అంతే, ఎక్కువ లోతుల్లోనికి వెళ్ళిపోయి ఎక్కువ భౌతికమైన జీవితంలోనికి దిగజారిపోయే పరిస్థితిలో ఉండరు అని చెప్తా ఉంటున్నాడు. అట్టి వాళ్ళు వాళ్ళు నిజమైన దైవభక్తి చేసేవాళ్ళు. ఎందుకంటే ఎవరైతే ధనవంతులు అవ్వాలని విపరీతంగా ఆశపడతారు, ధనవంతులుగా ఉండడం పాపం కాదు, కానీ ధనవంతులు అవ్వాలనే విపరీతమైన ఆశ, డబ్బు మీద భరోసా, డబ్బు మీద ప్రేమ, డబ్బుని సేవించడం, డబ్బు డబ్బే సమస్తము అని అనుకోవడం, ఇది పాపం. డబ్బు ఉండడం పాపం కాదు. అయితే దేవుని కంటే డబ్బు మీద ప్రేమ, దేవుని కంటే డబ్బు మీద భరోసా, దేవుని కంటే డబ్బుని సేవించే వారి గురించి యేసుప్రభు వారు చెప్తున్నారు. ఒకడు దేవుణ్ణి సిరిని సేవించలేడు, ఒకడిని ప్రేమించి మరి ఒకడిని ద్వేషిస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. ఇట్టి వాళ్ళు ఎవరైతే డబ్బుని ప్రేమించే వాళ్ళు ఉంటారో వాళ్ళు అనేకమైన శోధనలు పడతారు, అనేకమైన బాధలతో వాళ్ళని వాళ్ళు పొడుచుకుంటారు. అంతేకాకుండా వాళ్ళు అన్ని రకాల కీడు చేయడానికి కూడా సిద్ధపడే వారిగా ఉంటారు. కనుక డబ్బు మీద ప్రేమ ఉంటే ఎలాంటి పరిస్థితి కన్నా వాళ్ళు దిగజారిపోయే వారిగా ఉంటారు. చివరిలో ఆయన చెప్తా ఉంటున్నమాట, అయితే తిమోతి, నీవైతే ప్రభుకి ప్రతిష్ఠించుకున్నవాడవు కదా, దేవుని సేవ కొరకు అప్పగించుకున్నవాడవు కదా, ఇట్టి వాటి నుంచి పారిపో, ఇట్టి వాటి జోలు వెలబాకు అని చెప్తూ నువ్వు నీతిని, దైవభక్తిని, సమాధానాన్ని, ప్రేమని, విశ్వాసమును, అంటే దైవ భక్తికి సంబంధించిన విషయాలు, ధనాపేక్ష నుంచి పారిపోయి వీటిల్ని నువ్వు అనుసరించు. ఏ విశ్వాసం అయితే ప్రభు నీలో ఆరంభిస్తా వచ్చాడో, నువ్వు అందరి ముందు ఏ ప్రతిజ్ఞ అయితే చేస్తా వచ్చావో అది డబ్బు మీద ప్రేమ రెండు కలిసి వెళ్ళవు తిమోతి. చాలా జాగ్రత్త. ఇది ఈ చివరి దినాల్లో ధనవంతుల్ని చూస్తూ ఈ శోధన పెరిగిపోయే ఆస్కారం ఎంతైనా ఉంది. వాళ్ళు చూడు ఎంత బాగున్నావు, దైవభక్తి చేస్తూ వాళ్ళు బాగున్నారు కదా అని చెప్పి వాళ్ళలాగా దైవభక్తిని బట్టి లబ్ధి ఆశించే వాళ్ళు ఎంతైనా చెడిపోయే వాళ్ళు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఒక దినాన్న మనం ప్రభు ముందు నిలబడాలి తిమోతి. ఆ ప్రభు మనకి జీవం ఇచ్చేవాడు. ఆ మనం యేసు ప్రభు ముందు నిలబడాలి. యేసు ప్రభు పిలాతు ముందు చక్కటి ప్రతిజ్ఞ చేశాడు. నీవు యూదులకు రాజువా అంటే నీవన్నట్టే అని చెప్తా వచ్చాడు. అంటే ఆయన యూదులకు రాజు అని చెప్తే ప్రజలు ఆయన చంపుతారని తెలుసు, అయినా కానీ సత్యాన్ని ప్రకటిస్తా వచ్చాడు. ఈ దేవాతి దేవుని ఏటో ఒక దినాన్ని నిలబడాలి గనక డబ్బును ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఒక్కడే సమీపించరాని తేజస్సులో ఉంటున్నాడు, అమరత్వంలో నివసిస్తున్నవాడు, ఆయన ఎవరూ చూడలేదు. అలాంటి దేవుని ఏట నిలబడబోతున్నాం కాబట్టి తాత్కాలికమైన వాటిని తాత్కాలికంగానే చూసి దేవుని మహిమ కొరకు పరిగెత్తి ప్రయాసపడే వారిగా ఉండాలి. ఈ లోకంలో బాగా ధనవంతులుగా ఉండేవాళ్ళు డబ్బు మీద వాళ్ళ భరోసాని పెట్టకుండా వాళ్ళకి బోధించమని చెప్తా ఉంటున్నాడు, వాళ్ళకి ఆజ్ఞాపించమని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు అనంటే సమృద్ధిగా ఆనందించడానికి దేవుడు మనకి మన అక్కర్లన్నీ తీర్చేవాడు. డబ్బు మీద పెట్టే భరోసా కంటే దేవుని మీద భరోసా పెట్టు అని చెప్తున్నాడు. తద్వారా నిజమైన జీవం పొందుతారు. వీళ్ళు పొందే జీవం, డబ్బు ఇచ్చే జీవం ఏంటంటే భౌతికమైన జీవం, తాత్కాలికమైన జీవం, శ్రమలతో కూడిన జీవం, శోధనలతో కూడిన జీవం, పాపంతో కూడిన జీవం. అయితే నిజమైన జీవం ప్రభు ఇస్తాడు గనక ఆ డబ్బు మీద భరోసా కంటే ప్రభు మీద పెట్టమని చెప్తా ఉంటున్నాడు. చివరిలో ఓ తిమోతి, అనవసరమైన మాటలు, అనవసరమైన కలహాలకి గురి కాకుండా నీ జ నీ జీవితాన్ని కాపాడుకో. ఎందుకంటే చాలామంది ఈ డబ్బు వెనకాల పరిగెత్తి విశ్వాస భ్రష్టులైపోయారు. తిమోతి, నీకు దేవుని కృప తోడుగా ఉండును గాక అని ఆయన పత్రికని ముగిస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో దేవా నిజంగా నిన్ను నిన్నుగా వెంబడించే కృపను అనుగ్రహించు, వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించు. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.